ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని వైసీపీ పనికిరాని పక్షంలా మారిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ఢిల్లీలో విమర్శించారు. రివర్స్ పాలనతో రాష్ట్ర ప్రగతిని దెబ్బతీసిన జగన్ ఇప్పుడు ఏం చేయాలో పాలుపోక కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారని దుయ్యబట్టారు.
ఇవాళ పీపీపీ ఏదైతే మెడికల్ కాలేజ్ విషయం మాట్లాడటం కానీ, అలాగే పోలీస్ ఆఫీసర్స్ ఎక్కడైనా వైసీపీ దౌర్జన్యాలు ప్రశ్నిస్తే నీ అంతు చూస్తాను నేను రేపు అధికారంలోకి వస్తే అని చెప్పి అధికారుల్ని ధిక్కరణ ధోరణిలో మాట్లాడటం, అలాగే నేను వస్తే చూసుకుంటా అని చెప్పి కాంట్రాక్టర్స్తో మాట్లాడటం, ఇవన్నీ కూడా ఏ రాష్ట్ర ప్రగతి కూడా విరోధకరం, ఒక పనికిరాని పక్షంగా మారిందన్నది స్పష్టం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి చేయాలో పాలు పోకుండా మాట్లాడుతున్న తీరైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ విధంగా వెళ్తే ఏదైతే పదకొండు సీట్లు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది తప్ప ముందుకెళ్ళే అవకాశం ఉండదు. కానీ కన్స్ట్రక్టివ్ వేలో రాజకీయాలు నిర్మాణం చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.